నాని అన్న టక్ జగదీష్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ, నాని అన్నను చూసే వాళ్ళకి నేను పేర్చే ఒక్కొక్క ఇటుక కనబడుతుంది, కానీ ఏదో ఒక రోజు అది చూసే వాళ్ళకి ఒక సాలిడ్ గోడ కనపడుతుంది. ఆ సాలిడ్ గోడ ఒక బుల్డోజర్ వచ్చినా టచ్ చేయలేవని చెప్పాడు. నాని అన్న ఆ రోజు చెప్పినట్టే ఈరోజు నిజంగా ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ ఒక పెద్ద సాలిడ్ గోడలాగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఒక స్టార్ హీరో అయ్యాడు. నిజంగా నాని అన్నకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా నాని అన్న మాట నిలబెట్టుకుంటూనే ఉన్నాడు. శ్యామ్ సింగరాయ్, దసరా, హాయ్ నాన్న, ఇప్పుడు సరిపోదా శనివారం, ఇలా ఒకదానికి మించి ఒక సినిమా, వైవిధ్యమైన క్యారెక్టర్స్, ఒక సినిమా మించి మరొక సినిమా కలెక్షన్ల రికార్డ్స్, కొత్త కొత్త డైరెక్టర్కి ఛాన్స్ ఇచ్చుకుంటూ ఫెయిల్ అయిన డైరెక్టర్కి కూడా ఛాన్స్ ఇచ్చి హిట్ కొడుతున్నాడు. ఇండస్ట్రీలో ఎవరు లేకున్నా సోలోగా ఇండస్ట్రీకి వచ్చి స్టార్ హీరోగా ఎదిగిన నాని అన్నకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. నాని అన్న యాక్టింగ్ ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మరిన్ని మూవీ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.